అందరికీ నమస్కారం. Shri sanjeevani vasthu YouTube channel ద్వారా మనం ప్రతి ఎపిసోడ్కి ఒక కొత్త అంశాన్ని నేర్చుకుంటున్నాం. మరి ఈ ఈరోజు ఎపిసోడ్లో మనం నేర్చుకోబోయే అంశం ఏంటంటే, మరి గతంలో మనం అనుకున్నాం పూజ గది ఈశాన్యంలో పెట్టకూడదు, పెడితే ఎటువంటి ఫలితాలు ఇవ్వదు అనే అంశం పైన రెండు ఎపిసోడ్లు చేయడం జరిగింది. ఇది పూజ గది పైన, పూజ గది నియమాలలో ఇది ఫైనల్ ఎపిసోడ్ అన్నమాట. మరి సరే, ఈశాన్యంలోనే పూజ గది పెట్టాలి అని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రస్తుతం కొంతమంది ఆధునిక వాస్తు సలహాదారులు ఏమంటున్నారు అంటే, ఈశాన్యంలో పూజ గది పెట్టడం వల్ల శుభ ఫలితాలు ఇవ్వడం లేదు, కాబట్టి ఈశాన్యంలో కాకుండా తూర్పులో కానీ లేదంటే ఇటు ఆగ్నేయంలో కిచెన్లో కానీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది తూర్పు, ఇది దక్షిణం, ఇది పడమర, ఇది ఉత్తరం అనుకున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు పూర్తిగా పెడితే ఆగ్నేయంలో పెట్టాలి ఇక్కడ, లేదంటే ఇటు తూర్పులో పెట్టాలి, అంతేగాని ఈశాన్యంలో పెట్టొద్దు అంటున్నారు. మరి ఈశాన్యంలో పెడితే ఫలితాలు ఇవ్వట్లేదు అని కూడా అంటున్నారు. మరి ఈశాన్యంలో పెట్టినప్పుడు ఫలితాలు ఎందుకు ఇవ్వడం లేదు అని అంటే, ఇక్కడ ఏదైతే రేఖ ఉంటుందో, ఇప్పుడు ఇది నార్త్ ఈస్ట్, ఇది సౌత్ వెస్ట్ అంటే నైరుతి. ఈ ఈశాన్యం నుండి నైరుతికి ఒక కర్ణరేఖ వెళ్తుంది, చూసారు కదా, ఇది కర్ణరేఖ. ఈ కర్ణరేఖ వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ అడ్డు గీతలు, నిలువు గీతలు, నాడులు, సిరలు అంటారు వీటిని. ఈ నాడు సిరల పైన ఎప్పుడైతే ఒక రూమ్ కట్టినప్పుడు, పూర్తి ఈశాన్యంకు కట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇట్లా ఒక నిర్మించినప్పుడు ఈ పూజ గది యొక్క మూల ఈ కర్ణరేఖ పైన హింట్ అవుతుంది. ఇట్లా ఈ కర్ణరేఖ పైన హింట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ రకంగా కనుక మనం నిర్మిస్తామో అప్పుడు ఇది ఫెయిల్ అవుతుంది. ఈ కర్ణరేఖకి ఎటువంటి ఇంటి మూలలు తగలకూడదు, ఇది నియమం. ఇది ఈ నైరుతి నుంచి ఈశాన్యానికి వెళ్ళే ఏదైతే కర్ణరేఖ ఉందో దానికి ఈ రకంగా కానీ ఈ రకంగా కానీ ఎటువంటి మూలలు తగలకూడదు, అది నియమం.
ఇలా గనక పూజ గది గనక మనం నిర్మించినట్లయితే ఏమవుతుంది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ గీస్తాను నేను. ఇది ఒక బాక్స్ అన్నప్పుడు ఇక్కడ నుండి ఒక కర్ణరేఖ వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఇలా కానీ ఇలా కానీ ఎటువంటి రూమ్ మూలలు ఈ కర్ణరేఖకి తగలకూడదు. అంటే ఈ మూల ఇట్లా ఏ రకంగా కానీ ఈ రకంగా కానీ ఏ రకంగా ఉన్నా కూడా ఈ కర్ణరేఖ పైన తగలకూడదు. ఇక్కడ కూడా అంతే. నైరుతి బెడ్రూమ్ కూడా ఇక్కడ తీసుకుంటే ఈ రూమ్ యొక్క మూల ఈ కర్ణరేఖకి ఇంట అవ్వకూడదు. అలా అవ్వడం వల్ల ఏమవుతుందంటే చాలా పెద్ద దోషం అవుతుంది. మరి ప్రస్తుతం మరి ఇంటి ప్లాన్లు ఇచ్చే వాళ్ళు కానీ లేదంటే ఈ మిగతా వాళ్ళు కానీ ఈ నియమాన్ని ఎక్కడ కూడా పాటిస్తలేరు అనేది నా దృష్టికి రావడం జరిగింది. అర్థమైంది కదా? ఇక్కడ నుంచి పూజ గది పెంచుకుంటే ఇలాగైనా పెంచుకోవాలి, లేదంటే పూజ గదిని ఇలాగైనా పెంచుకోవాలి. అంతేగాని ఈ మూల ఈ మూల ఈ కర్ణరేఖకి టచ్ అవ్వకుండా ఉంటుంది. అలా కాకుండా కనుక ఇలా కనుక మీరు కనుక పూజ గది పెంచుకుంటే ఇది తప్పనిసరిగా ఫెయిల్ అవుతుంది. కాబట్టి ఈ నియమాన్ని గుర్తుంచుకోండి. ఇది పూజ గదికే కాదు, ఇది కిచెన్కైనా సరే, ఇట్లా బెడ్రూమ్కైనా సరే, ఇక్కడ వాయువ్యం బెడ్రూమ్కైనా సరే అన్నిటికీ కూడా వర్తిస్తుంది. ఇక్కడ ఇంకో నియమం ఏంటంటే బ్రహ్మసూత్రంకి సోమసూత్రం కూడా ఈ నియమం వర్తిస్తుంది. కాకపోతే ఇది వేరే విధంగా వర్తిస్తుంది. ఎప్పుడైనా సరే బ్రహ్మసూత్రం కానీ గది సెంటర్ నుంచి వెళ్ళకూడదు. ఇప్పుడు ఇది ఒక గది అనుకోండి, ఇప్పుడు ఇది ఒక గది. ఈ గది అనుకున్నప్పుడు ఇది గది అనుకున్నప్పుడు గది సెంటర్లో నుంచి ఈ బ్రహ్మసూత్రం వెళ్ళకూడదు. సోమసూత్రం కూడా అంతే. ఏంటిది? ఇప్పుడు ఇది ఒక గది, ఉత్తరంలో ఒక గది అనుకున్నప్పుడు ఈ గది మధ్యలో నుంచి సోమసూత్రం రాకూడదు. వచ్చిందంటే ఇది బ్రహ్మసూత్రంకు సోమసూత్రంకు దోషం. ఇక్కడ కూడా అంతే, సేమ్ టు సేమ్. ఈ బ్రహ్మసూత్రం కానీ సోమసూత్రానికి కానీ ఇక్కడ కూడా అంతే.
ప్రస్తుతం ఈ నియమాన్ని ఎవరు పాటించడం లేదు. దయచేసి ఎవరు ఇల్లు కట్టుకున్నా ఈ కర్ణరేఖలు కానీ, బ్రహ్మసూత్రం కానీ, సోమసూత్రం కానీ ఇలాంటివి తప్పులు లేకుండా చూసుకోండి. ఒకవేళ ఇలాంటి తప్పులతో కనుక మీరు గృహ నిర్మాణం చేసుకుంటే ఇంకా ఎవరు కూడా ఏం చేయలేరు. Shri sanjeevani vasthu ప్రేక్షకులు ఎప్పుడు తప్పు చేయకూడదు. ఎవరికైనా సలహా ఇచ్చినా, ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకున్నా కూడా మీ దృష్టికి ఈ విషయం వచ్చినప్పుడే చెప్పండి వాళ్ళకి, తప్పేం లేదు. ఎందుకంటే మన వాళ్ళు బాగుపడుతున్నారు అని అంటే మనకే కదా సంతోషం. సో నా సంజీవని వాస్తు ప్రేక్షకులు, Shri sanjeevani vasthu ప్రేక్షకులు ఎప్పుడు కూడా తప్పుడు వాస్తు వైపు ప్రయాణించొద్దన్న ఉద్దేశంతో ఈ రహస్యాన్ని చెప్పడం జరిగింది. మీరు కానీ, మీ బంధువులు కానీ, మీ మిత్రులు కానీ, మీ శ్రేయోభిలాషులు ఎవ్వరు గృహం కట్టుకున్నా ఈ తప్పు లేకుండా ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. ఈ తప్పు కనుక ఉంటే వాళ్ళకి చెప్పండి, అరే బాబు ఇట్లా వద్దు, ఇది తప్పు అని చెప్పేసి ఈ కర్ణ సూత్రాలు కానీ బ్రహ్మసూత్రాలు కానీ డ్యామేజ్ అవ్వకుండా పెట్టుకోమని చెప్పండి. ఇది పూజ గదికైనా సరే, ఇంకే గదికైనా సరే, ఇంకే బెడ్రూమ్కైనా సరే కూడా ఈ నియమం వర్తిస్తుంది. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి టాపిక్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ధన్యవాదాలు.